ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. రెండు రెండు ఆరు పళ్ళేనా? రెండు కూడా ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయని తెలియజేస్తున్నారు. కాడి రేట్ కానీ నేను చెప్పారు ఇక్కడ 1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. గెలలు బాపోతాయంటారా? భరోసా సేద్యానికి అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్లు, నంద్యాల జిల్లా. మీరు రైతులే, వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం అండి. మరి ఈ వారం మీద ఒక్క జతనే ఏమైనా వచ్చినాయి? ఎక్కడ ఇచ్చేసారా? నెంబర్ చెప్పండి మీది. 95 73 63 48 లాస్ట్ 93. ఒకవేళ రైతు సోదరులు వేస్తా ఏనా ఒక్కోటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడినే అమ్ముతారా? నచ్చిన రేట్ వస్తే అది మాట్లాడవచ్చు. మంచి మాట మరి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ కార్డు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.